Hi, hello, నమస్తే, welcome to Maguva channel. Tollywood senior heroine, ప్రముఖ నటి ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో వింతగా ప్రవర్తించారు. పూనకంతో ఊగిపోయిన ఆమె పక్కనున్న తోటి భక్తులను కొరికేశారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిని చూసిన నేటిజన్స్ భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. అసలు ఆ వీడియో ఏమిటి, ఆ హీరోయిన్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. సుధా చంద్రన్ ఇప్పటి జనరేషన్కు ఈ పేరు పెద్దగా తెలియకపోవచ్చు, కానీ 1990 జనరేషన్కు ఈమె గురించి బాగానే పరిచయం ఉంటుంది. తెలుగుతో పాటు హిందీ సినిమాలు, సీరియల్స్లో నటించారు. ఒక రోడ్డు ప్రమాదంలో కాలు కోల్పోయిన ఆమె తన క్లాసికల్ డాన్సర్గా దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగులో ఆమె జీవిత కథ ఆధారంగా మయూరి అనే సినిమా కూడా వచ్చింది. ఇందులో ఆమెనే స్వయంగా నటించి మెప్పించడం విశేషం. ఇప్పటికీ నాగిని వంటి సీరియల్స్లో నటిస్తూ బుల్లితెర ప్రేక్షకులను అలరిస్తుంది. ఈ క్రమంలో నటి సుధా చంద్రన్కు సంబంధించిన ఓ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. తాజాగా ఓ భజన కార్యక్రమంలో పాల్గొన్న ఆమె పూర్తిగా ఆధ్యాత్మిక భావనలో మునిగిపోయారు. ఇదే సమయంలో ఆమె వింతగా ప్రవర్తించారు. ఈ సందర్భంగా ఎరుపు తెలుపు రంగు చీర ధరించి నుదుట జై మాతాజీ అని రాసి ఉన్న బ్యాండ్ కట్టుకున్న సుధా చంద్రన్ పూనకం ఊగిపోయారు. ఇది గమనించిన చుట్టుపక్కల వారు ఆమెను ఆపడానికి ప్రయత్నించారు. అయితే ఈ సమయంలో తనను పట్టుకోవడానికి వచ్చిన భక్తుడి చేతిని ఆమె బలంగా కొరికారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. రోడ్డు ప్రమాదంలో కాలు కోల్పోయిన కృత్రిమ కాలుతో నృత్యం చేసి ఎందరికో స్ఫూర్తిగా నిలిచారామె. భక్తి పరవశంలో పూర్తిగా మునిగిపోయినట్లున్నారు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కాగా ఇప్పటికే పలు తెలుగు, హిందీ సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉంటున్నారు సుధా చంద్రన్. అలాగే పలు సామాజిక సేవ కార్యక్రమంలోనూ పాల్గొంటున్నారు సుధా చంద్రన్.